ప్రకాశం జిల్లాలో సోమవారం నుంచి ఇంటర్ ప్రథమ, ద్వితీయ సంవత్సర సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు రోల్ సైమన్ విక్టర్ తెలిపారు. జిల్లాలో ఇరవై వేల ఏడు వందల నలభై రెండు మంది విద్యార్థులు పరీక్షలు రాస్తారని చెప్పారు. డెబ్బై మూడు పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేసినట్లు ఆయన ఈ సందర్భంగా తెలిపారు. ప్రతి కేంద్రంలో సీసీ కెమెరాలు అమర్చినట్లు తెలిపారు. నిమిషం ఆలస్యమైన విద్యార్థులను పరీక్షకు అనుమతించబోమని స్పష్టం చేశారు. పరీక్షలు ప్రశాంతంగా జరిగే విధంగా కట్టుదిట్టంగా ఏర్పాట్లు చేసినట్లు ఆయన ఈ సందర్భంగా తెలిపారు.
మా ఏం కాదు, ఏమైతుంది? నేను ఇచ్చిన.